మాకు వాన చూడండి ఫ్రెండ్స్, ఇసిరి ఇసిరి కొడుతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ఇదిగోండి ఇసిరి ఇసిరి ఎలా వేస్తుందో, మా గుమ్మం దగ్గరకు వస్తున్నాయి. గాలి చూడండి ఎలా వేస్తుందో. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఇసిరి ఇసిరి కొడుతుంది చూశారు కదా, మా గుమ్మం దగ్గరకు వస్తుంది గాలి, గుమ్మం దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. అసలు వాన కూడా బాగా వేస్తుంది, గాల్పులు వాన. తలుపు తీస్తే గుమ్మం దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఊగుతున్నాయో, అదిగోండి ఎంత ఇసిరి ఇసిరి వేస్తుంది చూసారా. నేను తలుపు కూడా సగం వేసా, లేకపోతే గుమ్మం లోపలికి వచ్చేస్తుంది నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇసిరి ఇసిరేస్తుందో గాలి. మాకు కరెంటు కూడా తీసాడు సాయంత్రం. కరెక్ట్గా ఎంత అయిందంటే 6 అయింది ఫ్రెండ్స్, పావు తక్కువ 6 అయ్యింది. అటు చూడండి, ఇదిగోండి వాన ఫుల్ కొడుతుంది, తడిచిపోయినాయి మా మొక్కలు. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఎలా వెళ్ళిపోయిందో వంకర టింకరగా, మొత్తం గాలి మట్టుకి అదరగొడుతుంది. కానీ భలే ఉంది చల్ల చల్లగా. పొద్దునంట బాగా ఎండ అదిరిపోయింది పొద్దున. ఇదిగోండి మొత్తం చెట్టుకి కూడా దీనికి పాకేదానికి పువ్వులు వచ్చినాయి. అసలు ఎంత అదురుతుందో చూడండి. 6 అవుతుంది. 6 అవుతుంది ఫ్రెండ్స్. ఎలా ఇదిగా ఉందో చూడండి, గాలి ఎంత ఇదిగా వస్తుందో, బాగా పడుతుంది. మేము అసలు ఎంత కురుస్తుందో. ఎంత బాగా వస్తుందో. అదంతా కూడా అందరూ చక్కగా అందరూ బయట కూర్చున్నారు చూసారా. చాలా బాగా విసిరిసిరేస్తుంది గాలి. ఓ ఓ ఓ నీళ్ళు పడుతున్నాయి.
ఫ్రెండ్స్, ఎంత చాలా ఇదిగా పడుతుంది చూసారు కదా. గాలి కూడా బాగా వస్తుంది. విసిరిసిరేస్తుంది. ఫ్రెండ్స్, గాలి కూడా ఎలా వస్తుందో. అదిగోండి, బాగా బాగా ఇదిగా ఉంది ఫ్రెండ్స్. అందరూ పిల్లలు వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు వరండాలో. అలా అలా ఇంట్లో వరండా ఉంటుంది కదా, అక్కడ చక్కగా కూర్చున్నారు. వాన చినుకులు పడుతున్నా చాలా హ్యాపీగా మా తలుపు కూడా ఓన కొట్టుకుంటుంది. చాలా బాగుంది కదా, చల్లటి గాలి చక్కగా బాగుంది. చిగురు కూడా వస్తుంది మా ఇంటికి. చూడండి ఎంత బాగుందో. చాలా బాగుంది ఫ్రెండ్స్.
మా చెట్లు కూడా వంగిపోతున్నాయి. ఉన్న చెట్లు కూడా వంగిపోతున్నాయి ఫ్రెండ్స్ గాలికి. మందార చెట్టు అది వాన అదర కొడుతుంది. కొబ్బరి చెట్లు అవన్నీ. మేము పడుకొని లేసేపాటికి చక్కగా మొత్తం ఏంటా మోతలు వస్తున్నాయని తీరా బయటకు వచ్చి చూస్తే ఫుల్గా వాన కొడుతుంది. ఆ వాన కూడా గాలి వస్తుంది, వాన వస్తుంది, అలా అలా ఉంది ఫ్రెండ్స్. రెండు ఉన్నాయి, గాలి వస్తుంది, వాన వస్తుంది ఫుల్గా. చెట్లు చూడండి ఎలా ఊగుతున్నాయి. చెట్లు కూడా బాగా ఇక్కడ ఎదురుగా చెట్లు ఏంటంటే సపోటా చెట్టు, మళ్ళీ కరేపాకు చెట్టు, ములక్కాయ చెట్టు, మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మూడు చెట్లు ఇవి. అదిగోండి చూడండి మసగ్గా వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos long videos, short videos వస్తే ఎక్కువ లాంగ్ వీడియోస్ చూడండి. షార్ట్ వీడియోకి వాచ్ అవర్ రాదు అంటున్నారు, లాంగ్ వీడియోకే బాగా వస్తుంది అంటున్నారు. అలాగే లైవ్కి వస్తుంది అంటున్నారు. నేను లైవ్ మానేసే కదా ఫ్రెండ్స్.
అందుకని చెప్పి లాంగ్ వీడియోస్ చూడండి అందరూ, మీరు చూడండి. నేను కూడా నాకు కామెంట్ చేస్తే మొత్తం చూసి కామెంట్ చేయండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే కామెంట్ చేసి వెళ్ళిపోతున్నారు, అలా కూడా చేస్తున్నారు. ఎందుకంటే మనకి మామూలుగా అయితే మొత్తం చూస్తే వాచ్ అవర్ వస్తుంది, ఏమి చూస్తే ఏమీ లేదు రావటంలా, చూస్తేనే కదా వాచ్ అవర్ వచ్చేది. కొంచెంమంది అలా చేస్తున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజ్ లాంగ్ వీడియోలు పెట్టేసి చూసామంటున్నారు. ప్లీజ్ అలా కొంచెంమంది అందరినీ అంటలేదు నేను, కొంచెంమంది ఉన్నారు. ప్లీజ్ అలా మటుకు చేయకండి. నేను లైవ్కు కుదిరితే వస్తున్నాను, లేదంటే లాంగ్ వీడియోస్ నేను మొత్తం చూసే కామెంట్ చేస్తాను, లేదంటే నేను కామెంట్ చేయను. కామెంట్ చేశానంటే వీడియో మొత్తం చూసే చేస్తున్నాను. ప్లీజ్ అలాగే సపోర్ట్ చేయండి నాకు కూడా, ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మా చెట్టు అయితే డ్రాగన్ ఫ్రూట్ చూడండి, అలా గాలికి వంకర వచ్చేసింది. మొన్న కూడా ఉంది, కొంచెం ఉంది వంకర. ఇప్పుడు గాలికి మొత్తం పైకి వెళ్ళాల్సిందల్లా వంకర టింకరగా అయిపోయింది. వాన బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి చెట్లు కూడా ఎలా తడిసినాయో, అంటే ఇది కొట్టింది ముందు నుంచి ఇంకెంత ఇది కొడుతుందో తెలీదు. నిన్న సాయంత్రం మబ్బు పట్టింది కానీ వాన రాల. ఇవాళ ఏంటంటే వాన వచ్చింది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. కొంచెం వాన తగ్గింది ఇప్పుడు, ఇది గాలి వేస్తుంది. ఇందాకైతే అసలు తలుపు తీయడానికి కూడా ఫస్ట్ ఫస్ట్ నేను చూడగలే. కొంచెం తగ్గిన తర్వాతే నేను వీడియో తీశాను.
దెబ్బమ్మటే ఇవాళ నాకు జలుబు కూడా చేసింది ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి బాగానే ఉంది కానీ ఇందాక నుంచి జలుబు, చల్లగాలి అస్సలు. ఇదిగోండి, అందుకనే నా వాయిస్ అలా ఉంది, బొంగురు పోయినట్లుగా ఉంది వాయిస్. అంటే ఓన్ వాయిస్ పెట్టేసాను నేను. కొంచెంమంది వీడియో మొత్తం తీసిన తర్వాత వాయిస్ మంచిగా ఉన్నప్పుడు పెడుతున్నారు. నాకు అలా కన్నా మనం తీసేటప్పుడే వాయిస్ నాకు నచ్చుద్ది. మనకు ఉన్నట్లు పెట్టాలంతే, ఉన్నది ఉన్నట్లుగా పెట్టడం ఇష్టం. అది ఎలా ఉన్నది వాళ్ళ ఇష్టం, చూసేవాళ్ళది. ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొంచెంమంది అయితే కూరలు బాగున్నాయి, చక్కగా వివరణంగా చెప్తున్నారు అని చెప్పి నేను లైవ్లకి వెళ్ళినప్పుడు చెప్తున్నారు. వాళ్ళకు కూడా thank you so much. ఇదిగోండి చక్కగా చెట్లు కూడా, వాళ్ళకైతే చెట్లు చాలా ఉన్నాయి, పైన ఉంటాయి, పైన కింద మొత్తం చెట్లే ఫ్రెండ్స్. ఆ ఆంటీ గారు భలే పెంచుతారు మా ఇంటి దగ్గర ఆంటీ గారు చాలా బాగా. ఇక్కడ కొబ్బరి చెట్లు వీళ్ళు కూడా పైన ఇవన్నీ కొన్ని చెట్లు అయితే పైన పెట్టినాయి, కొన్ని కింద నుంచి వచ్చినాయి, కొన్ని పైన పెట్టారు. మొత్తం ఇంటి చుట్టూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంటి చుట్టూ కూడా మొత్తం చెట్లే ఉంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్ షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తే నేను కూడా మీకు చేస్తాను. ఇదిగోండి మాది తమలపాకు చెట్టు కూడా కొంచెం పెరిగి అంటే తెగుల్లాగా వచ్చింది, చూడాలి. ఇదిగోండి మందార చెట్టు కూడా పైకి పెరుగుతుంది. ఇవి కూడా ఏంటో పాకకుండా ఇక మొక్కలు వచ్చేసింది, పాకే విధానికి లేదు ఇక్కడ ఎక్కువ. డాబా అది అయితే తాడు కట్టేసి దాన్ని చుట్టేస్తే పాకుతూ ఇప్పుడే చిగుళ్ళు వస్తున్నాయి అన్నీ. పువ్వు పూసినప్పుడు కూడా మళ్ళీ పెడితే పువ్వులు పోస్తాయి. ఇక చిగుళ్ళు వస్తున్నాయి అంటే పాకే విధానం ఉంటే పాకుతీ, లేదంటే మొక్క వచ్చేస్తుంది. ఇవి కూడా చిన్నగా చిగుళ్ళు వస్తున్నాయి. ఇదిగోండి ఇవి కూడా చక్కగా చామంతి మొక్కలు పెరిగినాయి. ఇది మళ్ళీ మొక్క పెరిగింది. ఈ డ్రాగన్ ఫ్రూటే చూడాలి ఫ్రెండ్స్, మళ్ళీ అంటే అలా వస్తున్నాయి. బక్కగా అయిపోయింది. ఫస్ట్లో లావుగా వచ్చింది కాడ, లావుగా వచ్చి ఇక డ్రిల్స్కి దీనికి ఎంతో లేదు, ఇక అది పైకి పెట్టాలి. కిందకుండేపాటికి కింద కిందే పాకేస్తుంది.
దానికి ఏదో ఒకటి కట్టాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కింద దించాలంటే చాలా కష్టం, జాగ్రత్తగా కట్టి దించాలి. మొత్తం ఇదంతా అసలు ఎంత ఇదిగా ఉంది చూడండి. ఇగో మొగ్గులు కూడా వస్తున్నాయి, చిన్న చిన్న మొగ్గులు వస్తున్నాయి. మరి ఇది కాడ వస్తుందో తెలియదు, పువ్వు పూస్తుందో తెలియదు ఫ్రెండ్స్, కానీ మొగ్గులు ఉన్నాయి. ఇదంతా ఇదిగోండి, ఇదంతా ఉన్నాయి. అక్కడ దాకా డ్రాగన్ ఫ్రూట్ మొత్తం పాకుతుంది. ఇది కూడా మొత్తం ఫ్రెండ్స్. ఇంక మొగ్గులు మూడు వచ్చినాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ చిగురు వస్తుంది. ఇక వానలు పడుతున్నాయి కదా, ఎండాకాలం కూడా వానలు బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం వానలు మయ అయిపోయింది మొత్తం. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక వాన ఆగిపోయింది, గాలిపులే వస్తున్నాయి బాగా. అంతా అంతా గాలిపులు ఇవన్నీ వస్తున్నాయి మొత్తం. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.